విజయవాడ కొండను అమ్మవారు ఎందుకు రెండుగా చీల్చారు? అమ్మవారు రాగానే ఆ కొండ ఎందుకని తగలబడింది? అసలు అమ్మవారిని కనకదుర్గ అని ఎందుకు అంటున్నారు? ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు ఇప్పుడు శాంతమూర్తిగా ఎందుకని ఉంది? ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు అమ్మవారు రాత్రంతా ఊరు మొత్తం తిరిగేదా? మహాభారతంలోని అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో చనిపోతాడేమో అనే భయంతోనే శ్రీకృష్ణుడు ఈ కొండకు వెళ్లి తపస్సు చేయమని చెప్పాడా? ఈ విజయవాడ కనకదుర్గమ్మ రహస్యాలన్నీ ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం.
మన పురాణాల్లో ఉన్న అద్భుతమైన కథలను, వాటిలోని విలువలను నేటి తరానికి అందజేయాలనేదే మా ఛానల్ Vak Shakthi యొక్క ముఖ్య ఉద్దేశం.
అది తెలుసుకోవాలంటే మనం కృతయుగంలో జరిగిన కథ గురించి తెలుసుకోవాలి. అంటే దాదాపు 2 కోట్ల సంవత్సరాలు. ఆ కాలంలో మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ముల్లోకాలను పీడించేవాడు. దానికి దేవతలందరూ తమ శక్తులను ఏకం చేసి ఒక మహా తేజస్సు రూపిణి అయిన దుర్గాదేవిని సృష్టించారు. ఆ మహాదేవి మహిషాసురుణ్ణి చంపేసి లోకాలన్నింటినీ కాపాడింది. ఈ కథ మొత్తం మన ఛానల్లో ఏ ఇమేజెస్ అండ్ వీడియోస్ తో మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి చూడండి. కథ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో లింకులు పెడుతున్నాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత తప్పక చూడండి. ఈ మహిషాసురుడిని అంతం చేసిన తర్వాత అదే రూపంతో దుర్గమాసురుడిని అంతం చేసింది. ఆ దుర్గమాసురుడిని చంపిన తర్వాత రుద్ర స్వరూపంతో ఉన్న ఆ రూపం చల్లారలేదు. ఆ భీకర రూపాన్ని చూసి దేవతలందరూ భక్తితో పాటు కాస్త భయంతో వణికిపోయారు. వారిని శాంతింపజేయడం కోసం అమ్మవారు తన ఉగ్ర రూపాన్ని విడిచి ప్రశాంతమైన సౌందర్యమూర్తి అయిన రాజరాజేశ్వరీ దేవిగా దర్శనమిచ్చింది. అప్పుడు దేవతలందరూ తల్లి పాదాలపై పడి, అమ్మ, నీ ఈ శాంత స్వరూపం మాకు చాలా ఆనందాన్నిచ్చింది. కానీ లోకాలను కాపాడిన ఆ ఉగ్ర రూపాన్ని కూడా మేము ఎల్లప్పుడూ దర్శించాలి అని అనుగ్రహించు అని ప్రార్థించారు. అప్పుడు అమ్మవారు ఇలా అన్నారు: భూలోకంలో ప్రచండ స్వరూపాన్ని, ఈ ఈశ్వరి తేజస్సును తట్టుకోగలిగే శక్తి ఏ ప్రదేశానికి ఉంటుంది? దాన్ని తట్టుకునే శక్తి ఎవరికీ ఉండదు కదా అన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు అమ్మవారితో ఇలా అన్నాడు: తల్లి, అప్పట్లో కీలుడు అనే ఒక గంధర్వుడు మీకోసం ఘోరమైన తపస్సు చేశాడు. మీరు ప్రత్యక్షమై వాడికి ఏం వరం కావాలో అని అడగగా, తల్లి, మీరు ఎల్లప్పుడూ నా గర్భంలో ఉండాలి అని విచిత్రమైన కోరిక కోరాడు, గుర్తుందా అన్నాడు. అతని భక్తికి మెచ్చి, నాయనా, నా తేజస్సును నీవు గర్భంలో ధరించడం సామాన్యమైన విషయం కాదు, నువ్వు దాన్ని భరించలేవు అన్నారు. కానీ భవిష్యత్తులో మీరు అతని గర్భంలో ఉంటానని మాటిచ్చారు. అప్పటి నుంచి ఆ కీలుడు అనే గంధర్వుడు ఒక పర్వతం రూపంలోకి మారి యుగాలు తరబడి, కొన్ని సంవత్సరాలు తరబడి మీకోసం నిరీక్షిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు అమ్మవారు దేవతల ప్రార్థనలు మన్నించి కీలుడు అనే పర్వతం గర్భం నుండి ఒక మహోగ్ర రూపంలో ఉద్భవించింది. ఇక్కడ గర్భం అంటే అమ్మవారు ఆ కొండ మధ్యలో వెలిసింది. అటు కొండ పూర్తిగా పైన కాదు, పూర్తిగా కింద కాదు, మధ్యలో వెలిసింది. అమ్మవారు భయంకరమైన రూపంతో కొండ మధ్యలో వెలవగానే ఆమె తేజస్సును ఆ పర్వతం తట్టుకోలేకపోయింది. అమ్మవారి నేత్రాల్లో కుడి కన్ను సూర్యుడు అంటే అగ్నినేత్రం, ఎడమ కన్ను చంద్రుడు అంటే ప్రశాంత నేత్రం. ఆమె తన కుడి కన్ను తెరవగానే దాని నుండి ఆ పర్వతంలోని కుడివైపు భాగమంతా అగ్నితో మంటలు చెలరేగి మండిపోవటం ప్రారంభమైంది. అలా మండుతూ ఆ వేడికి కుడివైపు భాగమంతా పగిలిపోయింది. దానితో ఆ ప్రళయాన్ని ఆపడానికి అమ్మవారే తన దశ రూపాల్లో ఉన్న మంగళగౌరీ దేవిగా అవతరించి ఆ మంటలను తన శక్తితో ఆపి పగిలిపోయిన కొండ భాగాన్ని తన పాదంతో అణిచివేసి దూరంగా నెట్టేసింది. అలా మంగళగౌరి అమ్మవారి పాదంతో నెట్టబడిన కొండ ప్రదేశమే ఈనాడు మనం దర్శించుకునే మంగళగిరి క్షేత్రం. ఒక్క మాటలో చెప్పాలి అంటే మంగళగిరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి కొండ కూడా ఈ ఇంద్రకీలాద్రి పర్వతంలో ఒక భాగమే. ఆ ఉగ్ర స్వరూపాన్ని శాంతింపజేయటానికే నేటికి భక్తులు పానకాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా అమ్మవారు కీలాద్రి మీద అవతరించగానే ఇంద్రుడు ఇంకా మిగిలిన దేవతలందరూ అమ్మవారిని భక్తితో పూజలు చేశారు. అందుకే కీలాద్రి కాస్త ఇంద్రకీలాద్రిగా మారింది. ఈ ఇంద్రకీలాద్రిలో వెలిసిన అమ్మవారు కేవలం ఒక రూపం కాదు, ఆమె మహాశక్తి స్వరూపిణి. ఆ భయంకరమైన తేజస్సును, రుద్ర స్వరూపాన్ని చూసిన పూర్వకాలంలోని ప్రజలు ఆమెను శాంతింపజేయాలని చూడలేదు. దానికి బదులుగా ఆ ఉగ్రత్వాన్నే ఆరాధించేవారు. అమ్మవారి ఉగ్రరూపిణిగా ఉండటంతో ఆ ఉగ్రత్వాన్ని కొంతైనా తగ్గించాలి అనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు దిగివచ్చి 100 అశ్వమేధ యాగాలు చేసి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ ప్రతిష్ఠించిన శివలింగాన్ని మొట్టమొదటిసారిగా మల్లెపూలతో పూజించాడు. అందుకే స్వామిని మల్లేశ్వర స్వామి లేదా మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. అప్పట్లో ఆ తల్లికి ప్రీతికరమైన బలులు కూడా జరిగేవి అని పురాణ గాథలు చెబుతున్నాయి.
ఆ తర్వాత ద్వాపరయుగంలో వేదవ్యాసుడి సలహా మేరకు అర్జునుడు పాశుపతాస్త్రం కోసం అమ్మవారు ఏ కొండ మీద అయితే ఉగ్రరూపంతో వెలిసిందో అదే కొండ మీద ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. తపస్సు తీవ్ర స్థాయికి చేరుకుంది. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఇలా అర్జునుడు తీవ్రంగా తపస్సు చేస్తూ ఉండగా ఒక అడవి పంది పెద్దగా అరుచుకుంటూ ఆ అర్జునుడు ముందు వైపు నుంచి పరిగెత్తింది. ఆ భయంకరమైన శబ్దానికి తపస్సు నుంచి అర్జునుడు లెగిచి చూశాడు. తన తపస్సును చెడగొట్టింది అనే కోపంతో విల్లు ఎక్కు పెట్టాడు. అలా ఎక్కు పెట్టాడో లేదో వెనక నుంచి సర్రన ఒక బాణం వచ్చి ఆ అడవి పంది మలద్వారంలో గుచ్చుకొని నోట్లో నుంచి బయటికి వచ్చింది. అది వెంటనే వెనక్కి తిరిగింది. ముందు వెళ్లిన బాణాన్ని అర్జునుడు గమనించలేదు. కొన్ని సెకండ్ల వ్యవధిలోనే అర్జునుడు కూడా బాణం వదిలాడు. వెనక్కి తిరిగిన పంది నోట్లో బాణం దిగి మలద్వారం నుంచి వెనక్కి వచ్చి పడింది. పంది కుప్పకూలి చనిపోయింది. అర్జునుడు చూస్తూ ఉండగానే ఒక ఎరుకలవాడు వచ్చి అక్కడున్న బాణాన్ని తీసుకోబోయాడు. అర్జునుడు ముందుకొచ్చి చూశాడు. అప్పుడు ఆ ఎరుకలవాడు, ఇది మా నాయకుడు వేసిన బాణం, మా నాయకుడు వేసిన బాణానికే పంది చనిపోయింది, నీకు అసలు బాణాలు వేయటం కూడా వచ్చా అని ఎగతాళి చేశాడు. అర్జునుడికి పిచ్చి కోపం వచ్చింది. మాటా మాటా పెరిగింది. ఇప్పుడు ఆ ఎరుకలవాడు లేదా కిరాతుడు యొక్క నాయకుడు నెత్తి మీద నెమలికలు పెట్టుకుని అక్కడికి వచ్చి, ఇది నా రాజ్యం, ఆ పందికి ముందు బాణం వేసింది నేనే, నా బాణం వల్లే ఆ పంది చనిపోయింది అన్నాడు. ఆయన పక్కనే నాయకుడు యొక్క భార్య కూడా చాలా అందంగా ముత్యాల పూసలు వేసుకొని, చేతిలో తేనె కుండ పెట్టుకొని, ఒక్క చీర మాత్రమే కట్టుకొని, అంటే కిరాతుల రాణి కదా, కనీసం జాకెట్ కూడా లేదు, కేవలం చీర ఒకటే కట్టుకొని ఉంది. ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవని చూస్తూ ఉంది. అర్జునుడు కోపంతో గాండీవాన్ని తీసి బాణాలు వేయటం మొదలు పెట్టాడు. అర్జునుడు బాణాలు వేస్తుంటే ఈ కిరాతుల నాయకుడు మాత్రం బాణాలను చేత్తో పట్టుకుంటున్నాడు. ఒక్క బాణం కూడా ఆయన్ని తాకట్లేదు. కొన్ని బాణాలు ఆయన దగ్గరగా వచ్చి పక్క నుంచి వెళ్లిపోతున్నాయి. అర్జునుడు బాణాలు వేస్తూనే ఉన్నాడు. కిరాత నాయకుడికి మాత్రం ఒక్క బాణం కూడా గుచ్చుకోలేదు. అర్జునుడు బాణాలు అక్షయ తూణీరాల నుంచి తీస్తూ ఉంటాడు. అంటే తన బాణాలు ఎన్ని తీసినా అయిపోవు, ఇన్ఫైనైట్ గా వస్తూనే ఉంటాయి. కానీ ఈ కిరాతుడు ముందు మాత్రం బాణాలు అయిపోయాయి. బాణాలు అయిపోవటంతో అర్జునుడు ఆశ్చర్యపోయాడు. ఇక చేసేదేమీ లేక గాండీవాన్ని తీసుకొని గాండీవంతో కొడుతూ ఉన్నాడు. అలా కొట్టగానే గాండీవం ఒక్కసారిగా మాయమైపోయింది. కానీ ఆ పౌరుషం ఎక్కడికి పోలేదు. మల్ల యుద్ధానికి దిగాడు. ఆ కిరాత నాయకుడు అర్జునుడు మల్ల యుద్ధంలో కొట్టుకుంటూనే ఉన్నారు. అలా మల్ల యుద్ధంలో కొట్టుకొని కొట్టుకొని అర్జునుడికి అలుపు వచ్చి కింద పడిపోయాడు. మెల్లగా స్పృహలోకి వచ్చి తను పూజించిన శివలింగం వైపు చూశాడు. ఆ శివలింగంపై తానే పూజ చేసి కొన్ని పువ్వులను పెట్టాడు. అవే పువ్వులు ఆ కిరాత నాయకుడు నెత్తి మీద కనిపించాయి. అప్పుడు అర్జునుడికి అర్థమైంది, వచ్చింది ఆ మహాశివుడని, పక్కనే ఉన్నది అమ్మవారిని అర్జునుడికి అర్థమైంది. పాదాల మీద పడి నమస్కరించాడు. అప్పుడు ఆ బోలాశంకరుడు, నీ విలువిద్య చూసి నేను ముగ్ధుణ్ణైపోయాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అర్జునుడు పాశుపతాస్త్రం అడిగాడు. అలా అర్జునుడికి ఈ కొండ మీద తపస్సు చేస్తేనే పాశుపతాస్త్రంతో పాటు మరికొన్ని అస్త్రాలు కూడా లభించాయి. అలా అర్జునుడు తన జీవితంలో అతిపెద్ద విజయాన్ని పొందిన స్థలం కాబట్టి ఈ స్థలానికి విజయవాటిక అని పేరు వచ్చింది. అదే కాలక్రమంలో విజయవాడగా మారింది. ఒకవేళ అర్జునుడికి గనక పాశుపతాస్త్రం లభించకపోతే అభిమన్యుడు చనిపోయిన రెండవ రోజు ఆత్మహత్య చేసుకుని చనిపోవాల్సి వచ్చేది. ఈ పాశుపతాస్త్రం వల్లనే సైంధవుణ్ణి చంపగలిగాడు. ఈ కథ ఇంకా డీటెయిల్ గా మీకు కావాలి అంటే కింద కమెంట్ చేయండి, నేను మరొక వీడియో చేస్తాను. ఇక ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గాదేవి కనకదుర్గగా ఎలా మారిందో ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ద్వాపరయుగం అయిపోయిన తర్వాత కలియుగంలో ఇదే ప్రదేశాన్ని మాధవవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆ రోజుల్లో ప్రజలందరికీ ఒక బలమైన నమ్మకం ఉండేది. అమ్మవారు ఉగ్రస్వరూపిణి కనుక రాత్రిపూట అమ్మవారు కొండపై నుంచి కిందకి దిగి ఊరంతా తిరుగుతుందని, ఉగ్రరూపంతో ఉన్న దుర్గాదేవి బలి కోరుతుందని ప్రజలు బలంగా నమ్మేవారు. అందుకని రాత్రులు ఎవరూ బయట తిరిగేవాళ్లు కాదు. మనుషులే కాదు, పశువులను కూడా బయట తిరగనించేవాళ్లు కాదు. ఇలా ఉండగా ఒక పేద మహిళ తన 8 ఏళ్ల కొడుకుతో చింతకాయలు కోసుకొని తిరిగి వస్తూ ఉంది. అప్పటికే చీకటి పడింది, ఎవ్వరూ లేరు. దానితో వాళ్లు కూడా త్వర త్వరగా ఇంటికెళ్ళటానికి బయలుదేరారు. అలా నడుస్తూ ఉండగా కొండ మలుపు వద్ద ఆ పిల్లవాడు కొంచెం ముందుకు పరిగెత్తాడు. అటు నుంచి ఒక 6 గుర్రాల రథం వేగంగా వచ్చి ఆ పిల్లాడి మీద నుంచి ఎక్కి వెళ్లిపోయింది. పిల్లవాడు అక్కడికక్కడే చనిపోయాడు. కొడుకు మృతదేహాన్ని చూసిన తల్లి గుండెలు పగిలేలా ఏడ్చింది. ఆ పిల్లవాడి శవాన్ని భుజాన వేసుకుని రాజు దగ్గరికి తీసుకెళ్లింది. రాజుగారి కోట దగ్గరికి వెళ్లి ధర్మగంటని కొట్టింది. ఆ గంటని ఎవరు ఏ సమయంలో కొట్టినా రాజుగారు వచ్చి న్యాయం చేస్తారు అని నమ్మకం. అలా కొట్టగానే రాజుగారు బయటికి వచ్చారు. జరిగిన విషయం అంతా రాజుగారికి చెప్పింది. నువ్వు ఇంటికి వెళ్ళు, నేను న్యాయం చేస్తాను అని రాజు మాటిచ్చాడు. ఆ పేద మహిళ ఇంటికి వెళ్ళింది. మనసులో మాత్రం రాజుగారు చెప్పారు కానీ ఇంత పేద మహిళకు న్యాయం చేస్తారా అని అనుకుంది. ఇంతకీ ఈ రాజు చరిత్ర ఏంటి అంటే, ఈ రాజు అమ్మవారికి గొప్ప భక్తుడు. రాజుగారికి పిల్లలు పుట్టకపోవడంతో ఎన్నో రోజులు నోములు వ్రతాలు నోయగా అమ్మవారి ఆశీస్సులతో ఒక కొడుకు పుట్టాడు. అప్పటి నుంచి అమ్మవారికి ఉత్సవాలు కూడా జరిపించేవాడు. కొడుకును అల్లారు ముద్దుగా పెంచుకునేవాడు. ఆ రోజు గడిచింది. తెల్లవారగానే ఆ పేద మహిళ రాజుగారి కోట వైపు నడుచుకుంటూ వస్తుంది. చూస్తూ చూస్తూ ఒక్కసారి ఆగి నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోయింది. ఎన్నో పూజలు నోములు వ్రతాలు చేసుకోగా పుట్టిన రాజుగారి కొడుకు తల వేలాడుతూ కనిపించింది. ఏంటా అని ఆరా తీయగా రాజుగారు ఆ పేద మహిళ యొక్క పిల్లవాడు ఎవరి వల్ల చనిపోయాడో వాడి తల తెగిపడాలి అని ఆజ్ఞాపించాడు. ఆరా తీయగా రాజుగారి సొంత కొడుకే ఆ సమయంలో రథం నడుపుకుంటూ వచ్చి మలుపు తిరిగేటప్పుడు పిల్లవాడు కనపడకపోవడంతో రథం చక్రాలు ఆ పిల్లవాడి మీదకి ఎక్కించాడని, ఆగకుండా అదే రథం మీద రాజ్యానికి వచ్చేశాడని తెలుస్తుంది. దానితో రాజుగారు తన సొంత కొడుకని కూడా లెక్క చేయకుండా మరణశిక్ష విధించారని, దానికి మంత్రులు పేద మహిళకి ఎంతో కొంత ఇచ్చి పంపించేద్దాం, దానికోసం యువరాజుని శిక్షించొద్దు అని మొరపెట్టుకున్నా రాజు వినలేదని, న్యాయం అనేది అందరికీ ఒకేలా ఉండాలని తన సొంత కొడుకే మరణశిక్ష విధించాడని తెలుసుకుంటుంది. చనిపోయిన పిల్లవాడి మృతదేహం, రాజుగారి కొడుకు మృతదేహం పక్కపక్కనే ఉంచారు. అలా చూస్తూ ఉండగానే కొన్ని గంటల పాటు విజయవాటిక అంతా బంగారు వర్షం కురిసింది. అప్పుడు ఆకాశం నుంచి ఒక గొంతు ఇలా అంటుంది, ఓ రాజా, నీ ధర్మానికి ప్రతిఫలంగా నీ కుమారుడు ఆ పేద మహిళ యొక్క కుమారుడు ఇద్దరూ బ్రతికి వస్తారు అని వినిపించింది. వెంటనే ఇద్దరు బాలులు బ్రతికి లేచి నిలబడ్డారు. ఆ రోజు అమ్మవారి కరుణతో విజయవాటిక అంతా బంగారం కురిసింది కాబట్టి అమ్మవారిని కనకదుర్గాదేవి అని పిలుస్తారు. అప్పటికీ అమ్మవారు ఉగ్ర స్వరూపంగానే ఉండేది. తీవ్రమైన రాజస తామస పూజలు జరుగుతూ ఉండేవి. కొన్నాళ్ల తర్వాత అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ ఆది శంకరాచార్యులు విజయవాడకు వచ్చారు. అమ్మవారిలోని ఉగ్రకళను శాంతింపజేయడానికి ఆయన తన యాగశక్తితో అమ్మవారి పాదాల చెంత శ్రీచక్రాన్ని స్థాపించి ఆ ఉగ్ర స్వరూపంలో ఉన్న అమ్మవారి శక్తి మొత్తాన్ని శ్రీచక్రంలోకి ప్రవేశపెట్టి అమ్మవారిని శాంత రూపంలోకి తీసుకువచ్చారు. అప్పటి నుంచి ఆలయంలో జంతుబలుల వంటి తామస ఆచారాలు పూర్తిగా నిలిపివేయబడ్డాయి. నేడు మనం చూస్తున్న అమ్మవారు శాంత రూపంలో ఉండి చిరునవ్వుతో ఉంటుంది. అమ్మవారిని అలా ప్రతిష్ఠించింది ఆది శంకరాచార్యులు. ఇలా చెప్పుకుంటూ పోతే విజయవాడలో మరెన్నో కథలు ఉన్నాయి. మీకు ఆ కథలన్నీ వినాలి అనుంటే ఓం శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి, లేదా ఏ కథ కావాలో కమెంట్ చేయండి. నేను వాటన్నిటిని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకువస్తాను.